తిరుగుబాటు కారణంగా పదవి వీడి దేశం విడిచి వెళ్లిపోయిన నాయకులు తిరిగి స్వదేశం చేరుకోవడం చాలా అరుదు. ఒకవేళ వెళ్ళినా కొన్ని సంవత్సరాల తరువాతే. ఫర్ ఎగ్జాంపుల్, పాకిస్తాన్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ దుబాయ్, లండన్లలో 10 ఏళ్లకు పైగా కాలం గడిపారు. 2 ఏళ్ల కిందటే శ్రీలంక నుంచి పరారైన అటు గొటబయ రాజపక్సే ఇంకా తిరిగొచ్చారో లేదో కూడా తెలియదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామందే ఉన్నారు. కానీ 4 రోజుల కిందట తిరుగుబాటుతో బంగ్లాదేశ్ను వీడిన మాజీ ప్రధాని షేక్ హసీనా మాత్రం దీనికి భిన్నంగా వ్యవహరిస్తున్నారా? బంగ్లాదేశ్లో ఈ ఏడాది జనవరిలో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. అందులో ప్రధాన ప్రతిపక్షం బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ BNP పాల్గొనలేదు. దీంతో షేక్ హసీనా సారథ్యంలోని అవామీ లీగ్ 85%కు పైగా ఓట్లతో గెలిచారు. హసీనా వరుసగా నాలుగోసారి అధికారం చేపట్టారు. కానీ రిజర్వేషన్ల వివాదం నేపథ్యంలో 6 నెలల్లోపే తీవ్ర ఆగ్రహం మూటగట్టుకున్నారు. ఆందోళనలు అల్లర్లుగా మారి విధ్వంసం చోటు చేసుకుంది. ఆఖరికి హసీనా కట్టుబట్టలతో దేశం విడిచారు. యూకే వెళ్లేందుకు ప్రయత్నించినా అనుమతి రాకపోవడంతో భారత్లో ఆగిపోయారు. 4 రోజులుగా చెల్లెలు రెహానాతో కలిసి ఢిల్లీ సమీపంలోని రహస్య ప్రదేశంలో ఉంటున్నారు. కాగా హసీనా తిరిగి స్వదేశానికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. విదేశాల్లో ఉంటున్న హసీనా కుమారుడు నజీబ్ జాయ్ తన తల్లి భవిష్యత్ ప్రణాళికను వివరించారు. నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనుస్ నేతృత్వంలో గురువారం బంగ్లాలో ఆపద్ధర్మ ప్రభుత్వం ఏర్పాటైన విషయం మనకు తెలిసిందే. ఇందులో పలువురు సలహాదారులున్నారు. దేశంలో సైనిక పాలనకు అవకాశం లేనట్లే అని దీంతో స్పష్టమైంది. కాగా యూనుస్ త్వరలోనే ఎన్నికల నిర్వహణకు ప్రణాళికలు సిద్ధం చేయనున్నట్లు సమాచారం. ఇక ఆపద్ధర్మ ప్రభుత్వం నుంచి ఎన్నికల ప్రకటన రాగానే హసీనా స్వదేశానికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. తన తల్లి ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు హసీనా కుమారుడు నజీబ్ అంటున్నారు. బంగ్లాలో ఎన్నికలు నిర్వహించిన హసీనా పార్టీ అవామీ లీగ్ పాల్గొనే ఛాన్స్ ఉంటుందా అనేది సందేహమే. ఇప్పుడు బీఎన్పీకి అనుకూల పవనాలు కనిపిస్తున్నాయి. 2 రోజుల కిందట ఢాకాలో బీఎన్పీ ర్యాలీలో లక్షలాది జనం పాల్గొన్నారు. ఇక ఆపద్ధర్మ ప్రభుత్వంలో హసీనా పార్టీకి చోటు దక్కలేదు. ఈ సాధారణ ఎన్నికల్లో పోటీకి అడ్డంకులు లేకున్నా మొన్నటి బీఎన్పీ ర్యాలీ పరోక్షంగా హసీనా పార్టీపై ఉన్న తీవ్ర ప్రజాగ్రహాన్ని చాటుతోంది.